Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో ఎక్కువగా దొరికే మామిడి పళ్లతో కమ్మటి మిల్క్ షేక్ని చక్కెర వేయకుండా బెల్లం వేసి ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి వెడల్పుగా కాస్త మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు చిక్కటి పాలను తీసుకొని ముప్పావు కప్పు పాలను బౌల్లోకి వేసుకొని పావు కప్పు పాలను మాత్రం కార్న్ఫ్లోర్ మిక్సింగ్ కోసం అలాగే ఉంచండి. బౌల్లో పోసిన పాలను స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. పాలు హీట్ అయ్యేలోగా మనం మిగిల్చి తీసుకున్న పావు కప్పు పాలలో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసి కార్న్ఫ్లోర్ పాలు కలిసేలా బాగా కలపండి. పాలలో కార్న్ఫ్లోర్ ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిపిన తర్వాత ఇలా మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకొని పాలు కార్న్ఫ్లోర్ మిశ్రమం కలిసేలా బాగా కలపండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం పాలు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఉండండి. పాలు ఇలా 5 నిమిషాలు మసిలిన తర్వాత కాస్త చిక్కబడతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బౌల్పై మూతను పెట్టి పాల మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పాలు చల్లారేలోగా మామిడికాయను తీసుకొని మామిడికాయలోని గుజ్జు మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకోండి. మామిడికాయ గుజ్జు కొలత కూడా కప్ వైజ్గా చెప్పాలంటే ముప్పావు కప్పు వరకు తీసుకుంటే మిల్క్ షేక్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. మామిడికాయలోని గుజ్జు మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిల్క్ షేక్ని ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే తీసిపెట్టిన మ్యాంగో రసం, కాచి చల్లార్చిన కార్న్ఫ్లోర్ పాలను హాఫ్ కప్పు వరకు వేసుకొని స్వీట్కి సరిపడా బెల్లాన్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్పై మూతను పెట్టి గ్రైండ్ చేయండి. మ్యాంగో మిశ్రమం పాలు చక్కగా కలిసిన తర్వాత మనం ముందుగానే మిగిల్చి ఉంచిన హాఫ్ కప్పు పాలను కూడా వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి పాలు మ్యాంగో మిశ్రమం కలిసేలా మరొకసారి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన మిల్క్ షేక్ను బౌల్లోకి వేసుకోండి. మిల్క్ షేక్ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో కాకుండా కాస్త చిక్కగా వచ్చినట్టయితే మిల్క్ షేక్ చిక్కదనాన్ని బట్టి కూల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేయండి. ఇలా రెడీ అయిన మిల్క్ షేక్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ రెడీ. ఇలా రెడీ అయిన మిల్క్ షేక్లో చిన్న ముక్కలుగా కట్ చేసిన మామిడి ముక్కలు, సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో మ్యాంగో మిల్క్ షేక్ని ఒక్కసారి ట్రై చేశారంటే పిల్లలు పెద్దలు ఒక్క గ్లాసు కూడా మిగిల్చకుండా తాగేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మ్యాంగో మిల్క్ షేక్ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.